కూటమి ప్రభుత్వంలో ఏ వస్తువైనా రైతులకు సంబంధించి అమ్మబోతే అడివి, కొనబోతే కురివి. రైతులు పండించిన పంట అమ్ముకోవాలంటే కొనే నాదుడుండు, గిట్టుబాటు ధరలుండవు. అదే రైతులు కావాల్సిన ఎరువులు కొనాల్సి వస్తే ఇవాళ బ్లాక్ మార్కెట్లో పోయి అధిక ధరలు పెట్టి కొనాల్సి వస్తూ ఉంది. ప్రభుత్వం సబ్సిడీతో ఇచ్చే యూరియా ఇవాళ బ్లాక్ మార్కెట్లకు తరలించి కాంప్లెక్స్ ఎరువులకు పోటీ పెట్టి ఇది ఒక బస్తా కొనాలంటే అది ఇంకొక బస్తా కొనేటట్టుగా దీనికి రేట్ అదనం, మళ్ళీ దానికి రేట్ అదనం, రైతులను దోపిడీ చేస్తూ ఉన్నారు. రైతులు పండించిన పంటలు ఏమన్నా పొగాకు గిట్టుబాటు ధర లేదు, శనగలకి గిట్టుబాటు ధర లేదు, కందులకు గిట్టుబాటు ధర లేదు. ఉల్లి టమోటా రైతులైతే చాలా పారబోస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం రైతుల పట్ల చీమ కుట్టినట్టు కూడా లేకుండా రైతులు దగా చేస్తూ మోసం చేస్తూ ఉంది.